ఈరోజు మనం చరిత్రలో ఒక చాలా చాలా విషాదకరమైన, ఇంకా చెప్పాలంటే వివాదాస్పదమైన ఒక అధ్యాయం గురించి మాట్లాడుకోబోతున్నాం. 1915 అర్మేనియన్ జెనోసైడ్. సరే, అసలు ఈ అర్మేనియన్ జెనోసైడ్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, మొదటి ప్రపంచ యుద్ధం జరుగుతున్న టైంలో అప్పటి Ottoman సామ్రాజ్యం తమ దేశంలోనే ఉన్న అర్మేనియన్ జనాభాని టార్గెట్ చేసింది. వాళ్లని ఊళ్లకు ఊళ్ళు ఖాళీ చేయించి దేశం నుంచి తరిమేయడం, సామూహికంగా హత్యలు చెయ్యడం, ఇలా ఒక జాతిని దాదాపుగా అంతం చేసే ప్రయత్నం జరిగింది. ఇదేదో ఆవేశంలో జరిగిన హింస కాదు, ఒక పక్కా ప్లాన్ ప్రకారం చాలా ఆర్గనైజ్డ్గా జరిగిన దాడి. అయితే ఇంత పెద్ద ఘోరం ఒకే రోజులో జరిగిపోలేదు కదా. దీని వెనక చాలా ఏళ్ల చరిత్ర ఉంది. నెమ్మదిగా పెరుగుతూ వచ్చిన టెన్షన్స్ ఉన్నాయి. అసలు ఆ చారిత్రక నేపథ్యమేంటో అర్థం చేసుకుంటేనే 1915లో సరిగ్గా ఏం జరిగిందో మనకొక క్లారిటీ వస్తుంది. చూడండి, కొన్ని శతాబ్దాల పాటు అర్మేనియన్ ప్రజలు ముస్లిం పాలనలో ఉన్న Ottoman సామ్రాజ్యంలో ఒక ముఖ్యమైన భాగంగానే ఉన్నారు. కాని వాళ్ళు క్రైస్తవ మైనారిటీ. ఈ మతపరమైన తేడా అనేది వాళ్ల జీవితంలో ఎప్పుడూ ఒక సెన్సిటివ్ పాయింట్గానే ఉంటూ వచ్చింది. మరి ఇన్ని ఏళ్లుగా కలిసి ఉన్న వాళ్ల మధ్యలో ఇంత పెద్ద విద్వేషం ఎలా పుట్టింది? దీనికి ముఖ్యంగా మూడు కారణాలు కనిపిస్తాయి. ఒకటి, ఒకప్పుడు ప్రపంచాన్నే శాసించిన Ottoman సామ్రాజ్యం నెమ్మదిగా పతనమవ్వడం మొదలైంది. ఇక రెండోది, సామ్రాజ్యం వీక్ అవుతున్న కొద్దీ అందులోని వేర్వేరు జాతుల్లో మాకంటూ ఒక దేశం కావాలి అనే జాతీయవాద భావనలు పెరిగిపోయాయి. ఇక మూడోది, అన్నిటికన్నా డేంజరస్ అయినది, మొదటి ప్రపంచయుద్ధం స్టార్ట్ అవ్వడంతో అర్మేనియన్లు తమ శత్రువైన రష్యాతో చేతులు కలుపుతారేమో అని Ottoman నాయకత్వానికి ఒక బలమైన అనుమానం మొదలైంది. ఈ అనుమానమే ఆ తర్వాత జరగబోయే మారణ హోమానికి బీజం వేసింది.
ఈ అనుమానాలని మరింత పెంచి దాన్ని ఒక యాక్షన్ ప్లాన్గా మార్చింది ఎవరో కాదు, అప్పటి ప్రభుత్వం, అంటే Committee of Union and Progress లేదా సియుపి. అర్మేనియన్ల లాయాల్టీ మీద వాళ్లకు అస్సలు నమ్మకం లేదు. అందుకే వాళ్లమీద కఠినంగా వ్యవహరించాలని డిసైడయ్యింది ఇదే పార్టీ.
సరే, ఇప్పుడు 1915లో వాళ్ల ప్లాన్ ఎలా అమలైంది, ఆ ఆర్గనైజ్డ్ అటాక్లోని ఈవెంట్స్ ఎలా జరిగాయో స్టెప్ బై స్టెప్ చూద్దాం. అంతా మొదలైంది ఏప్రిల్ 1915లో. వాళ్ల ఫస్ట్ టార్గెట్ అర్మేనియన్ సమాజపు బ్రెయిన్, అంటే వాళ్ల మేధావులు. రాజధాని కాన్స్టాంటినోపుల్లో వందల మంది అర్మేనియన్ రచయితలని, నాయకులని, ఆర్టిస్టులని ఇలా అందరినీ ఒకే రాత్రి అరెస్ట్ చేసేశారు. ఎందుకంటే వాళ్ల గొంతు నొక్కేస్తే మిగతా సమాజాన్ని కంట్రోల్ చేయడం ఈజీ అని వాళ్ల ప్లాన్. ఆ తర్వాత 2 ఏళ్లపాటు, అంటే 1915 నుంచి 1917 వరకు దేశవ్యాప్తంగా మారణ హోమం, బహిష్కరణల పర్వం ఆగకుండా కొనసాగింది.
ఈ దాడిని మూడు పద్ధతుల్లో చాలా క్రూరంగా అమలు చేశారు. మొదటిది సామూహిక బహిష్కరణలు. అంటే లక్షలాది మందిని వాళ్ల ఇళ్లనుంచి బలవంతంగా బయటకు గెంటేసి సిరియన్ ఎడారివైపు నడిపించారు. దారిలో తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్లు లేవు. అందుకే దీన్ని చరిత్రకారులు డెత్ మార్చ్ అంటే మృత్యుయాత్ర అని పిలుస్తారు. ఇక రెండోది సామూహిక హత్యలు. బలంగా ఉన్న మగవాళ్లందరినీ వేరుచేసి చంపేశారు. మహిళలు, పిల్లలు, వృద్ధులు వీళ్లంతా ఆ డెత్ మార్చ్లలో ఆకలితో, దాడులతో చనిపోయారు. ఇక మూడోది వాళ్ల ఉనికిని, వాళ్ల కల్చర్ని పూర్తిగా తుడిచిపెట్టేయడం. వాళ్ల ఆస్తుల్ని దోచుకున్నారు, చర్చిలని, స్కూళ్లని అన్నిట్నీ నాశనం చేశారు.
మరి ఇంత పక్కాగా జరిగిన ఈ దాడి ఫలితం ఏంటి? అంచనాల ప్రకారం సుమారుగా 10 నుండి 15 లక్షల మంది అర్మేనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఇది అప్పటి Ottoman సామ్రాజ్యంలో ఉన్న మొత్తం అర్మేనియన్ జనాభాలో చాలా పెద్ద భాగం.
సరే, ఆ మారణహోమం ముగిసింది. ప్రపంచ యుద్ధం కూడా ముగిసింది. కాని కథ అక్కడితో అయిపోలేదు. దాని ప్రభావం, దాని వారసత్వం ఈరోజుకి కూడా ఎలా కొనసాగుతున్నాయో ఇప్పుడు చూద్దాం. యుద్ధం ముగిసిన తర్వాత ఇంత పెద్ద ఘోరానికి కారణమైన వాళ్లలో చాలామందికి ఎలాంటి శిక్ష పడలేదు. వాళ్లు ఫ్రీగా తిరిగేశారు. అంటే లక్షలాది మంది ప్రాణాలకు అసలు విలువే లేకుండా పోయింది. వాళ్లకి న్యాయం జరగలేదు. ఇది ఆ గాయాన్ని మరింత లోతుగా మార్చేసింది.
ఈ విషయంలో ఈరోజుకి కూడా ప్రపంచం రెండుగా విడిపోయుంది. ఒకవైపు Ottoman సామ్రాజ్యం తర్వాత వచ్చిన మోడర్న్ టర్కీ ప్రభుత్వం ఉంది. వాళ్ళు దీన్ని జెనోసైడ్ అంటే జాతిహత్య అని ఒప్పుకోరు. అది యుద్ధ సమయంలో జరిగిన ఒక దురదృష్టకరమైన రీలొకేషన్ ప్రాసెస్ అని వాదిస్తారు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాలామంది చరిత్రకారులు, ఎన్నో దేశాలు దీన్ని ఒక జాతిని అంతం చేయడానికి పక్కాగా ప్లాన్ చేసి చేసిన జెనోసైడ్గానే గుర్తిస్తాయి. దీన్ని జెనోసైడ్గా అధికారికంగా గుర్తించిన దేశాల్లో ఫ్రాన్స్, జర్మనీ, రష్యా, కెనడా లాంటి పెద్ద దేశాలున్నాయి. యూరోపియన్ పార్లమెంట్ లాంటి సంస్థలు కూడా ఉన్నాయి. ఈ లిస్ట్ పెరుగుతూనే ఉంది. అయినా సరే టర్కీ తన వాదనకే కట్టుబడి ఉండటంతో ఈ చారిత్రక సంఘటన వర్తమానంలో కూడా ఒక పెద్ద పొలిటికల్ ఇష్యూగానే మిగిలిపోయింది.
ఈ మొత్తం విశ్లేషణ సారాంశాన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, 1915 అనేది Ottoman సామ్రాజ్యంలోని అర్మేనియన్ జనాభాను ఒక పక్కా ప్రణాళికతో జరిగిన నిర్మూలన, బలవంతపు బహిష్కరణల ద్వారా దాదాపుగా నాశనం చేసిన సంవత్సరం.
ఇదంతా మనల్ని ఒక ముఖ్యమైన ప్రశ్న దగ్గర ఆపుతుంది. ఒక చారిత్రక సంఘటనను వివరించడానికి వాడి భాష, అంటే దాన్ని పునరావాస చర్య అనాలా లేక జెనోసైడ్ అనాలా అన్నది ఈరోజుకి ఎందుకంత ముఖ్యమైనది? ఆ ఒక్క పదం ఆ సంఘటన వారసత్వాన్ని, బాధితుల జ్ఞాపకాలని, దేశాల మధ్య సంబంధాలని ఎంత బలంగా ప్రభావితం చేస్తుందో కదా!